mbknews కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. శ్రీ విష్ణువు యొక్క నాల్గవ అవతారమైన నరసింహస్వామి జన్మ దినోత్సవం వైశాఖ మాసంలో శుద్ధ చతుర్దశి పద్నాలుగవ రోజు జరుగుతుంది. నరసింహస్వామి సింహం మరియు మానవ రూపంలో హిరణ్యకశిపుని సంహరించి తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించిన ఈ రోజు భక్తి, ధర్మం మరియు దుష్ట శక్తులపై సత్యం యొక్క విజయాన్ని సూచిస్తుందని భక్తుల నమ్మకం. అర్వపల్లి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అభిషేకం, హోమం, శ్రీ నరసింహ స్తోత్రాలు, విష్ణు సహస్రనామం పఠనం జరిగాయి. bhuvanagiri mp chamala kiran kumar reddy కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అనిరెడ్డి రాజేందర్ రెడ్డి, సూర్యాపేట జిల్లా డిసిసి వైస్ చైర్మన్ యోగనంద ఆచార్యులు, సూర్యాపేట జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తిరుమల ప్రగడ అనురాధ కిషన్ రావు, మోరపాక సత్యం, అర్చకులు అర్వపల్లి రాంబాబు, పవన్ యోగానంద దీక్షితులు తదితరులు పాల్గొన్నారు.
చక్కగా సుదర్శన యాగము నూట ఎనిమిది కలశ స్థాపన స్వామికి వైభవంగా జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి ఏమి ఆటంకం లేకుండా పరిపూర్తిగా ఉంచమని ఆయన సర్వ సైన్యాధ్యక్షుడైన విశ్వక్సేనుని
శ్రీ భూమిలాదేవి సమేత శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామినః దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ నారసింహ జయంతి నారసింహ సుదర్శన హోమాఖ్య కర్మ సర్వప్రాణసిద్ధ్యర్థం సుపుణ్యా.
సవితా సర్వదాతిం సవితో నానాసతాం దీర్ఘమాయుః.
హిరణ్యయా పరియోనే
భీమాతిశాహే
ప్రియంతాం
విఘ్నమస్తు ఐశ్వర్యమస్తు శ్రేయస్సస్తు వంశోస్తు శివామస్తవంతో శివాహితాయ భవంతు.
అస్తు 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 అస్తు.
మిత్రమిత్రం.
నూట ఎనిమిది లక్షలతో అభిషేకం చేస్తున్నాం. దీని యొక్క విశిష్టత ఏంటంటే మానవుడికి స్నానమే ఆరోగ్యం, సగం ఆయుష్ని ఆరోగ్యాన్ని. ఈ అభిషేకం చేసే నూట ఎనిమిది కలశాల మీద స్వామివారి యొక్క దివ్య తేజో విరాజితమైన శక్తి కలగడం కోసం ధూప దీప చందన తాంబూలాలు సమర్పించి వేద.
పద్మం చాలా విశేషదాయకం. ఈ పద్మం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మదళాయతాక్షి.
మహావిష్ణుం జ్వలంతం సర్వదా మహావిష్ణుం జ్వలంతం సర్వదా
మధ్యమావాహయామి
ఓం క్షం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వదా నృసింహం భీషణం భద్రం మృత్యుర్జమా. ఓం క్షం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వదా నృసింహం భీషణం భద్రం మృత్యు.
అధోక్షజమావాహయామి.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుద్దాం.